హాయ్ ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిపోర్ట్స్ sudheer reportకి స్వాగతం. మీలో చాలామంది ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ మాకెంతో విలువైంది కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నట్లయితే మాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. ఇక్కడ విన్ మ్యాప్ చూసుకున్నట్లయితే అల్పపీడనం తెలుగు రాష్ట్రాల నుంచి దూరంగా నేపాల్, ఉత్తరప్రదేశ్కి దగ్గరగా వెళ్ళింది కాబట్టి ఈ అల్పపీడన ప్రభావం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాలపై లేదు. ఇకపోతే ఇక్కడ శాటిలైట్ మ్యాప్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో చాలా డ్రై weather ఉంటుంది. ఈశాన్య ఋతుపవనాల ఫస్ట్ స్పెల్ అయిపోయినందువల్ల నవంబర్ 4 వరకు డ్రై వెదర్గానే కొనసాగుతుంది. నవంబర్ 4 తర్వాత ఈశాన్య ఋతుపవనాల రెండవ స్పెల్ మొదలవుతుంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ టెంపరేచర్ మ్యాప్ని ఉదయం 9:30 గంటలకి రికార్డ్ చేశాము. ఈ వీడియోలో గతంలో చెప్పుకున్నట్లు టెంపరేచర్ డ్రాప్ అయి ఉంది. ఈరోజు ఉదయం 9:30 గంట ప్రాంతంలో హైదరాబాద్లో 23 డిగ్రీల సెంటీగ్రేడ్, వరంగల్లో 25 డిగ్రీ సెంటీగ్రేడ్, మనుబూరులో 27 డిగ్రీ సెంటీగ్రేడ్, ఖమ్మంలో 26 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. అంటే చలి తీవ్రత క్రమేపీ పెరుగుతుంది. మనం చెప్పుకున్నట్లు montha తుఫాను కారణంగా చలి తీవ్రత క్రమేపీ పెరుగుతుంది. ఇది నవంబర్ 15కి ఎక్కువగా అవుతుంది. ఈ నార్త్ రీజియన్ ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, మెదక్ ఈ ప్రాంతాల నుంచి చలి తీవ్రత పెరుగుతూ వస్తుంది. మరొకసారి గనుక మనం శాటిలైట్ పిక్చర్ చూసుకున్నట్లయితే అండమాన్ నికోబార్ ప్రాంతాల్లో తేమ మేఘాలు ఉన్నాయి. ఇది అల్పపీడనంగా ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది కూడా మయన్మార్ తీరానికి చాలా దగ్గరగా ఏర్పడుతుంది. ఇది అల్పపీడనంగా మారిన తర్వాత మయన్మార్ దగ్గరే తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. మన దేశంపై ఎటువంటి ప్రభావం ఉండదు. దీని గురించి రాబోయే వీడియోలో తెలుసుకుందాం. ఇక నవంబర్ 12, 13 తేదీల్లో దక్షిణ అండమాన్ ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. ఇది ఏ విధంగా మారుతుంది అనేది మనం రాబోయే వీడియోలో తెలుసుకుందాం. Thank you.